Kakinada జిల్లా కిర్లంపూడి రాజకీయాలు రసవత్తరంగా మారాయి. కాపు సామాజిక వర్గం టార్గెట్ గా విస్తృత సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు పార్టీ నేతలు. కిర్లంపూడి వైసీపీ రాజకీయం మొత్తం ముద్రగడ చుట్టూనే తిరుగుతున్నట్లుగా తెలుస్తోంది. స్థానిక టీడీపీ నేత thota naveen ఇంట్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు టీడీపీ నేతలు. ఈ సమావేశానికి టీడీపీ ప్రముఖ నేతలు యనమల చినరాజప్పన్న ఇతర నేతలు హాజరయ్యారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి రాజకీయాలు రసవత్తరంగా మారాయి. కాపు సామాజిక వర్గం టార్గెట్ గా విస్తృత సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు పార్టీ నేతలు. కిర్లంపూడి వైసీపీ రాజకీయం మొత్తం ముద్రగడ చుట్టూనే తిరుగుతున్నట్లుగా తెలుస్తుంది. స్థానిక టీడీపీ నేత thota naveen ఇంట్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు టీడీపీ నేతలు. ఈ సమావేశానికి టీడీపీ ప్రముఖ నేతలు యనమల చినరాజప్ప ఇతర నేతలు హాజరయ్యారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
Thank you Soujanya. ఏవైతే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో నేడు ఏడు నియోజకవర్గాల్లో ఉన్న టీడీపీ కేడర్ మొత్తం కిర్లంపూడిలో ఉన్న thota naveen ఇంటికైతే చేరుకున్నారు. అయితే ముఖ్యంగా thota naveen రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో కీలకంగా అయితే వ్యవహరించారు. వీరు కాపు సమాజం కీలక నేతగా కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ప్రధానంగా కిర్లంపూడి కేంద్రంగా మారుతున్న రాజకీయ సమీ సమీకరణం చెప్పవచ్చు. అయితే కాపు సామాజిక వర్గం టార్గెట్ గా అన్ని పార్టీల నేతలు విస్తృత సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే నేడు ఈ కలయిక కూడా కాపు సామాజిక వర్గం మీటింగ్ గానే పరిగణన తీసుకోవచ్చు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ హీటెక్కుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కాపు సామాజిక వర్గం నేతల వైపే చూస్తారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా కాపు నేతలు హరిరామ జోగయ్య, వారి తనయుడు ఆ సూర్యప్రకాష్, అలాగే Mudragada Padmanabham, వారి తనయుడు గిరిబాబు, వీరంతా కూడా వైసీపీ వైపే అడుగులు వేస్తున్నారు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ప్రధానంగా ఇప్పటికే కిర్లంపూడిలో ముద్రగడ చుట్టూ తిరుగుతున్న వైసీపీ రాజకీయం రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో ఓ పక్క అంటే వైసీపీ వైపు అంటే Mudragada Padmanabham ఒక ఒకసారిగా వైసీపీలో రావడం, మరో పక్క హరిరామ్ జోగయ్య తనయుడు కూడా వైసీపీ రావడం, అయితే ఇవంతా కాపు సామాజిక ఓటు బ్యాంక్ అంతా టర్న్ అయ్యే విధంగా అయితే ఓ పక్క వైసీపీ అడుగులు వేస్తారు. ప్రధానంగా చూసుకుంటే ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వైపు బరిలో నిలబడ్డారు, దానికి ఢీకొట్టే విధంగా అంటే పిఠాపురం నియోజకవర్గం గెలుపు దిశగా అయితే ఓ పక్క మూడు అంటే పిఠాపురం నియోజకవర్గంలో మూడు మండలాలకి కూడా ముగ్గురు ఇన్ఛార్జీలు కూడా నియమించారు. ఓ పక్క గొల్ల గొల్లప్రోలు ఎవరైతే మాజీ మంత్రి కురసాల కన్నబాబు, అలాగే దీనికి సంబంధించి మరో పక్క ఎవరైతే ఉప్పాడ కొత్తపల్లి సంబంధించి ఎవరైతే దాడిశెట్టి రాజా, మరో పక్క పిఠాపురం నియోజకవర్గం సంబంధించి వంగా గీత, అంటే మూడు నియోజకవర్గాలు ఒకవైపు అయితే మరో పక్క వీరంతా అంటే కాపు ఓటు టర్న్ ఓవర్ చేయడానికి ఓ పక్క ఎవరైతే అంటే కీలక నేతగా ఉన్న Mudragada Padmanabham కూడా ముందడుగులు వేస్తున్నారు. అయితే దీన్ని మరో పక్క చూసుకుంటే ఇటువంటి నేపథ్యంలో వేసుకుంటే అంటే దీనికి ఢీకొట్టే విధంగా అంటే ఏడు నియోజకవర్గాల్లో ఉన్న కాపు నేతలు అంటే ఓ పక్క అంటే ఏవైతే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో కానీ ఇటు గోదావరి జిల్లాలో అంటే కాపు నేతలు ఎక్కువ ఉంటారు, అంటే కాపులు కూడా ఎక్కువ ఉంటారు.
right.
అంటే కాపులను టర్న్ చేసే విధంగా ఈ యొక్క కీలక మీటింగ్ అయితే ఈ రోజు టీడీపీ నేతలు అయితే ఓ పక్క ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ముఖ్య నేతలతో ఓ పక్క భేటీ అయిన పరిస్థితి కనపడుతుంది. అయితే మరో పక్క చూసుకుంటే ఏవైతే కిర్లంపూడిలో టీడీపీ నేత ఎవరైతే thota naveen ఇంట్లో టీడీపీ నేత ఆత్మీయ సమావేశం నిర్వహించారో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే టీడీపీకి సంబంధించి సీనియర్ నేత యనమల రామకృష్ణుడు, అలాగే మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప, జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నవీన్, జ్యోతుల అలాగే Kakinada parliament Jyothula Jyothula Nehru, Kakinada జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్, పిఠాపురం నియోజకవర్గ టీడీపీ మాజీ M L A S V S Varma, Kakinada city M L A Kondababu.
Right
అంటే వీరంతా కూడా అంటే ఇవన్నీ చూసుకుంటే ముఖ్యంగా ఏడు నియోజకవర్గాల్లో ఉన్న కాకినాడ పార్లమెంట్ లో ఉన్న ఎవరైతే ముఖ్య నాయకులు అలాగే ఎమ్మెల్యేల అభ్యర్థులు ఎవరైతే వారంతా కూడా thota naveen ఇంట్లో ముఖ్యంగా భేటీ అయ్యి అంటే రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో అంటే పార్టీ బలోపేతం చేసే దిశగా అంటే కాపు సామాజిక ఓట్ బ్యాంక్ ఎలా టర్న్ అప్ చేయాలని దానిపై అయితే ఈ రోజు ముఖ్యంగా మీటింగ్ చేసి చెప్పుకోవాలని చెప్పి చెప్పుకోవచ్చు. Soumya.
right thank you Rajesh.